నమస్తే ఫ్రెండ్స్, Voice of Hareesh ఛానల్కు స్వాగతం. కాశీ ఈ పేరు వినగానే మన కళ్ళ ముందు మెదిలేది ఆ పరమేశ్వరుడి సన్నిధి, గంగానది పవిత్రత, జీవిత చరమాంకమైన మరణం. కాశీలో మరణం కూడా మంగళకరమే అంటారు. అలాంటి కాశీలో, అందులోనూ మోక్షద్వారంగా పిలువబడే మణికర్ణికా ఘాటులో అశాంతి రేగింది. ఘాట్ సుందరీకరణ పనుల విషయంలో వివాదం చెలరేగింది. అభివృద్ధి పేరుతో చరిత్రను బుల్డోజర్లతో కూల్చేస్తున్నారా, లేక పునరుద్ధరణ పేరుతో పుకార్లు షికారు కొడుతున్నాయా? ఇవాళ సోషల్ మీడియాలో కనిపిస్తున్న విరిగిపోయిన విగ్రహాలు నిజమేనా, లేక ఏఐ మాయాజాలమా? మణికర్ణికా ఘాట్ ప్రస్తుత పరిస్థితి నుంచి చారిత్రక నేపథ్యం వరకు ఈ స్టోరీలో తెలుసుకుందాం. అసలు కాశీలో ఏం జరుగుతోంది? వివాదం అకస్మాత్తుగా మొదలైంది. వారణాసిలో మణికర్ణికా ఘాట్ పునరుద్ధరణ పనులు జోరుగా సాగుతున్నాయి. అయితే ఈ నెలలో కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బుల్డోజర్లు పురాతన కట్టడాలను కూల్చేస్తున్నాయని, దేవతా విగ్రహాలు మట్టిలో కలిసిపోయాయని ఆరోపణలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా ఈ ఘాట్ను అభివృద్ధి చేసిన రాణి అహల్యాబాయి హోల్కర్ విగ్రహాన్ని కూడా ధ్వంసం చేశారనే వార్త సంచలనం సృష్టించింది. దీంతో సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ వంటి ప్రతిపక్షాలు, పలు హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. వారసత్వాన్ని కాపాడుకోవాల్సింది పోయి స్మార్ట్ సిటీ పేరుతో నాశనం చేస్తున్నారంటూ విమర్శలు గుప్పించారు.
धरती पर किसी राजा ने इतने मंदिर नहीं तोड़े होंगे जितने भारतीय जनता पार्टी ने पौराणिक मंदिरों को तोड़ा है। और यही नहीं,
सत्रह सौ इकहत्तर के द्वारा स्थापित की हुई मूर्तियां, सत्रह सौ इकहत्तर के द्वारा लोकमाता अहिल्याबाई होलकर की मूर्ति सबको बुलडोज करके आपने देखा होगा, उसके नोच से तोड़ तोड़कर उसको आधा आधा फाड़ दिया, तोड़ दिया। अब वो तो बन नहीं सकता, पर तत्काल।
అయితే ఈ ఆరోపణలను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, వారణాసి యంత్రాంగం ఒక్క మాటతో కొట్టిపారేసింది. అసలు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఈ వివాదంపై ప్రభుత్వం స్పందించిన తీరు ఇది. మొదటిది ఏఐ ఫేక్ న్యూస్. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విగ్రహాలు కూలిపోయిన ఫోటోలు, వీడియోలు నిజం కాదని, అవన్నీ ఏఐ టెక్నాలజీతో సృష్టించినవని స్టేట్మెంట్ ఇచ్చారు. సీఎం Yogi Adityanath కూడా ఇదే చెప్పారు.
एआई जनरेटेड वीडियो के माध्यम से जनता जनार्दन को गुमराह करके और भड़काने वाली कार्रवाई कर रहे हैं। मुझे लगता है कि सरकार एक तरफ जन भावनाओं का सम्मान करेगी, लेकिन कोई भी ऐसी भड़काने वाली कार्रवाई जो जन भावनाओं की जन भावनाओं के साथ खिलवाड़ करने वाली होंगी और लोगों को भड़काने वाली होंगी, उसको भी स्वीकार नहीं करेगी।
రెండవది విగ్రహాలు సురక్షితం. అహల్యాబాయి విగ్రహంతో పాటు ఇతర శివలింగాలను గౌరవప్రదంగా వేరే చోటికి తరలించామని, పనులు అయ్యాక మళ్ళీ అక్కడే పెడతామని చెబుతున్నారు. వైబ్రేషన్ వల్లే ఆ రెండు విగ్రహాలు పక్కకు జరిగినట్లు తెలిపారు.
जो भी दो मूर्तियां थी, जब वहाँ पे मशीनें चल रही थी, जैसी भी वाइब्रेशन से दो मूर्तियां हटी हैं। सभी घाटों के जो चौरासी घाट है उनको जोड़ने के लिए एक मड़ी है, वो ज्वाइंट किया गया है, वो टूटा है। मन, जो हमारे दो मूर्ति हैं वो तो ऑलरेडी वहाँ संरक्षित है। जब घाट बन जाएंगे दोनों को पूर्ण कर, कर दिया जाएगा।
మూడవది కేసులు. తప్పుడు ప్రచారం చేసి మతపరమైన మనోభావాలు దెబ్బతీస్తున్నారంటూ ఇప్పటికే సుమారు ఎనిమిది మందిపై పోలీసులు కేసులు నమోదు చేశారు.
लगातार सोशल मीडिया पे मॉनिटरिंग चल रही है और इस प्रकार के जो मिसलीडिंग पोस्ट कोई भी पोस्ट करता है, रिपीट करता है या कमेंट करता है तो उनके खिलाफ भी सख्त वैधानिक कार्रवाई की जाएगी।
ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ప్రభుత్వం చెప్తున్నట్లుగా అవి ఏఐ మాయాజాలమేనా? ఒక్కసారి ఆ వీడియోలను, ఫోటోలను జాగ్రత్తగా గమనించండి. అక్కడ జేసీబీలు కదిలే తీరు, జరుగుతున్న పనులు, బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్, చుట్టూ ఉన్న మనుషుల రియాక్షన్స్, ఇవన్నీ ఏవి గ్రాఫిక్స్లా అనిపించడం లేదు. అవి స్పష్టమైన వాస్తవమైన రా ఫుటేజ్లా కనిపిస్తున్నాయి. టెక్నాలజీ గురించి తెలిసిన ఎవరికైనా అర్థమవుతుంది, ఏఐ వీడియోలలో ఉండే కృత్రిమత్వం వేరు, రియల్ కెమెరాలలో రికార్డైన వీడియో క్వాలిటీ వేరు. అక్కడ స్పష్టంగా బుల్డోజర్లు కూల్చివేస్తుంటే ప్రభుత్వం అది ఏఐ అని చెప్పడం ప్రజలను మభ్యపెట్టడమే అవుతుంది. కళ్ళ ముందు కనిపిస్తున్న తప్పును ప్రశ్నిస్తే సమాధానం చెప్పాల్సింది పోయి కేసులు పెట్టి భయపెట్టడం ప్రజాస్వామ్యమా? ఫేక్ న్యూస్ పేరుతో నిజమైన గొంతుకలను నొక్కే ప్రయత్నం జరుగుతోందని విపక్షాలు మండిపడుతున్నాయి. సీఎం యోగి ఆదిత్యనాథ్కు కౌంటర్గా మాజీ సీఎం Akhilesh yadav గారు ఎక్స్లో ఈ వీడియోను పోస్టు చేశారు.
एआई जनरेटेड वीडियो बना करके मंदिर को तोड़ने का दुष्प्रचार फैलाया जा रहा है, जबकि हर व्यक्ति जानता है।
कि मणिकर्णिका में जो मंदिर हैं वे वहां पर वैसे मौजूद हैं।
मैं आपको पूरी ताकत देखिए कैसे मंदिर तोड़े जा रहे हैं। ये देखिए, ये देखिए कैसे मंदिरों की स्थिति तोड़ी जा रही है। ये देखिए, ये माँ गंगा का, ये देखिए, ये ये देखिए कैसे तोड़ा है। कॉरिडोर के नाम पे, मसान के नाम पे, विकास के नाम पे विनाश।
ప్రభుత్వం అన్ని నిజాలను బయట పెడితే సరిపోతుంది కదా, ఏఐ అని గ్రాఫిక్స్ అని తప్పించుకోవడం ఎందుకు అని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. అక్కడ ఏదో పెద్ద తప్పు జరిగిందని, దాని నుంచి తప్పించుకోవడానికి ఈ టెక్నాలజీ డ్రామా ఆడుతున్నారని ఆరోపణలు గుప్పిస్తున్నాయి. తాము టెక్నాలజీని నమ్మమని, తమ కళ్ళను మాత్రమే నమ్ముతామని అంటున్నారు కాశీవాసులు. తరతరాలుగా అక్కడ నివసిస్తున్న పూజారులు, స్థానికులు చెబుతున్న మాట ఒక్కటే, అభివృద్ధి పేరుతో కాశీ ఆత్మను చంపేస్తున్నారు. తమ వారసత్వాన్ని, పురాతన విగ్రహాలను, ఆనవాళ్లను ధ్వంసం చేస్తూ చేసే ఇలాంటి అభివృద్ధి తమకొద్దంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
आप समझिए कि जब इन्हीं चीजों को और यहाँ की सुंदरता को तोड़ दिया जाएगा, जो ये बनी हुई है धरोहर, इसको आप संरक्षित करिए, विकास करिए, सौंदर्यीकरण करिए, बनाइए, लेकिन जो हमारी पुरातन चीजें।
అభివృద్ధి పేరుతో కాశీ పవిత్రతను దెబ్బతీస్తున్నారని మేధావులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు శ్మశాన వాటికను పిక్నిక్ స్పాట్లా మార్చడం ఏంటని బెనారస్ హిందూ యూనివర్సిటీ ప్రొఫెసర్ మిశ్రా గారు ప్రశ్నించారు. ఆయన ఏమన్నారో మీరే చూడండి.
इसको समझ के और और घाट पे शौचालय, घाट पे सुविधा। अच्छा, क्रिमेशन घाट पे आप कौन सा सुविधा देना चाहेंगे? क्रिमेशन घाट का तो ये भी नियम है, वहाँ बिना चप्पल जूते के जाते हैं और शौच वगैरह सब वर्जित है। आप क्या वहाँ डेवलप करना चाह रहे हैं? आप क्या फाइव स्टार की सुविधा डेवलप करना, यही ना कहा जा रहा है कि यात्रियों की सुविधाओं के लिए, तो वहाँ क्या आप प्लेजर के लिए जा रहे हैं कि उसमें आदमी शोक में जाता है क्रिमेशन कर।
ప్రస్తుత వివాదం పక్కన పెడితే అసలు మణికర్ణిక ఘాట్ ఎందుకింత ప్రత్యేకం? హిందూ ధర్మంలో దీనికి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంది? ఈ చరిత్ర తెలిస్తేనే ప్రజలు ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారో అర్థమవుతుంది. మణికర్ణిక అంటే చెవిపోగు అని అర్థం. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి తపస్సు చేస్తుండగా శివుడు ఆనందంతో తల ఊపినప్పుడు ఆయన చెవికి ఉన్న మణి ఇక్కడ పడిపోయిందని, అందుకే దీనికి మణికర్ణిక అనే పేరు వచ్చిందని చెబుతారు. మరొక కథనం ప్రకారం సతీదేవి దేహంలోని చెవి భాగం ఇక్కడ పడిందని, ఇది శక్తిపీఠం అని కూడా అంటారు.
ఇక్కడ మరణించినా లేదా ఇక్కడ అంత్యక్రియలు జరిగినా సాక్షాత్తు పరమశివుడే వారి చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం. అందుకే కాశీని మహాశ్మశానమంటారు. శతాబ్దాలుగా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు చితిమంటలు వెలుగుతూనే ఉన్నాయి. ఇది కేవలం శ్మశానం కాదు, చావుని కూడా పవిత్రంగా భావించే ఒక తాత్విక కేంద్రం. మణికర్ణిక ఘాటు గురించి మాట్లాడుతున్నప్పుడు లోకమాత అహల్యాబాయి గారి గురించి మాట్లాడుకోకపోతే ఆ చరిత్ర అసంపూర్ణమే. ప్రస్తుతం జరుగుతున్న వివాదంలో కూడా ఆమె విగ్రహమే కేంద్ర బిందువుగా మారింది. అసలు ఆమె ఎవరు? అహల్యాబాయి గారికి కాశీకి ఉన్న సంబంధం ఏంటి? అది పద్దెనిమిదవ శతాబ్దం. మొఘల్ పాలకుల దండయాత్రల వల్ల కాశీ విశ్వనాథ్ ఆలయం ధ్వంసమై ఘాటులు శిథిలావస్థలో ఉన్న సమయం అది. హిందూ ధర్మం సంక్షోభంలో ఉన్న ఆ సమయంలో ఆశాజ్యోతిలా నిలిచారు ఇండోర్ మహారాణి అహల్యాబాయి హోల్కర్. శివభక్తురాలైన ఆమె సెవెంటీన్ ఎయిటీలో కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని పునర్నిర్మించారు. కేవలం గుడి మాత్రమే కాదు, సెవెంటీన్ నైన్టీ వన్లో మణికర్ణికా ఘాటును పూర్తిగా రాతి కట్టడాలతో పటిష్టంగా నిర్మించారు. గంగానది ఉధృతిని తట్టుకునేలా భారీ రాళ్లతో, మెట్లతో ఘాట్ను తీర్చిదిద్దారు. దేశవ్యాప్తంగా వందలాది ఆలయాలను, ఘాట్లను పునరుద్ధరించిన ఆమెను ప్రజలు లోకమాతగా కొలుస్తారు. అందుకే ఇప్పుడు అభివృద్ధి పేరుతో ఆమె కట్టించిన నిర్మాణాలను కదిలించినా లేదా ఆమె విగ్రహానికి చిన్న గీత పడినా అది కేవలం ఒక విగ్రహానికి జరిగిన అవమానం కాదు. హిందూ ధర్మ పునరుద్ధరణకు ఆమె చేసిన సేవను అవమానించడమే అని చరిత్రకారులు మరియు భక్తులు భావిస్తున్నారు. అందుకే ఈ అంశం ఇంత సెన్సిటివ్గా మారింది. చరిత్ర గొప్పదే, కానీ మారుతున్న కాలానికి అనుగుణంగా అభివృద్ధి అనేది కూడా అంతే ముఖ్యం అంటుంది ప్రభుత్వం. ఇక్కడ మూడు వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఒకటి ప్రభుత్వ వాదన, మరొకటి ప్రతిపక్షం, ఇంకొకటి భక్తులు, సామాన్య ప్రజలు. వీరి ముగ్గురి వర్షన్ ఏంటో ఒకసారి చూద్దాం. ప్రభుత్వ వాదన చాలా స్పష్టంగా ఉంది. మణికర్ణికా ఘాట్ ప్రస్తుత పరిస్థితి దారుణంగా ఉంది. సరైన సౌకర్యాలు లేవు. వర్షం వస్తే చితిమంటలు ఆగిపోయే పరిస్థితి. అందుకే Kashi Vishwanath Corridor తరహాలో దీనిని ఆధునీకరిస్తున్నాం. పురాతన ఆలయాలు కూల్చడం లేదు, వాటికి మెరుగులు అద్దుతున్నాం.
పనులు పూర్తయ్యాక అహల్యాబాయి హోల్కర్ విగ్రహాన్ని మరింత గొప్పగా ఎత్తైన వేదికపై ప్రతిష్ఠిస్తామని చెబుతున్నారు. కాశీని రాణి అహల్యాబాయి తర్వాత అభివృద్ధి చేసింది ప్రధాని మోదీనే అని చెబుతున్నారు బీజేపీ నేతలు.
हम लोग काशी के लोग हैं, काशी को बनाने के लिए हम लगे हुए हैं। माननीय प्रधानमंत्री ने जो आज विकास किया काशी का, भूतो न भविष्यति। रानी अहिल्याबाई के कारण, देवी अहिल्याबाई के बाद अगर किसी ने अगर काशी में काम किया है, माननीय प्रधानमंत्री जी ने काम किया।
ప్రతిపక్షాల వాదన వేరేలా ఉంది. అభివృద్ధి అంటే కాంక్రీట్ భవనాలు కట్టడం కాదు. వారణాసి అందం దాని పురాతనత్వంలోనే ఉంది. కార్పొరేట్ కంపెనీలకు కాంట్రాక్టులు ఇచ్చి వందల ఏళ్ల నాటి వారసత్వ సంపదను బుల్డోజర్లతో కూల్చడం అన్యాయం. పునరుద్ధరణ అంటే ఉన్న వాటిని బాగు చేయాలి, కానీ నేలమట్టం చేయకూడదని వారు విమర్శిస్తున్నారు. ప్రధాని మోదీ, సీఎం Yogi Adityanath నాస్తికులంటూ ఫైర్ అవుతున్నారు కాంగ్రెస్ నేతలు.
ये सरकार योगी या मोदी की सरकार केवल दिखावटी हिंदुत्व का काम करती है। ये पूरी तरीके से नास्तिक है, नास्तिक नास्तिक तरीके से ये काम कर रहे हैं और पूरी तरीके से ये हिंदू जो भावनाएं हैं उसको आहत किया। और।
ఇక్కడి స్థానికులు, పూజారుల అభిప్రాయం మిశ్రమంగా ఉంది. ఘాట్లో రద్దీ పెరిగింది, పొగ వల్ల ఇబ్బందిగా ఉంది, కాబట్టి మార్పు అవసరమే. కానీ ఆ మార్పు కాశీ యొక్క ఆత్మను చంపేయకూడదు. మా పూర్వీకులు నడిచిన మెట్లను, వారు పూజించిన చిన్న చిన్న గుళ్లను తొలగిస్తుంటే బాధగా ఉందని కొందరు స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
क्यों नहीं डरे भाई? आज पूरा डरे भाई, हम लोग खुद डरे भाई हैं। ये धीरे धीरे श्मशान को आगे ले जा रहे हैं।
ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ప్రభుత్వ ఉద్దేశం మంచిదే కావచ్చు. ఘాటు అభివృద్ధి చెందాలి, భక్తులకు సౌకర్యాలు కలగాలి, కానీ అక్కడి పవిత్రతను కాపాడాలి. అభివృద్ధి అనేది అక్కడి మూలాలను కదిలించకుండా జరగాలి. అహల్యాబాయి హోల్కర్ లాంటి మహనీయుల ఆనవాళ్లు కాపాడుతూనే కొత్త నిర్మాణాలు చేపట్టాలి. చావును కూడా పవిత్రమైన పండుగలా చూసే ప్రదేశం కాశీ మణికర్ణికా ఘాట్. అలాంటి ప్రదేశంలో రాజకీయ మంటలు, వివాదాల పొగలు రాకూడదనేది నా అభిప్రాయం. ఇది వాల్టి స్టోరీ. ఈ వీడియో నచ్చినట్లయితే Voice of Hareesh ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ షేర్ బటన్ నొక్కండి. మీ విలువైన సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.